హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక మూవీలో స్టోరీ అయితే చెప్తాను. అది ఏ మూవీ ఏటో మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, ఇదైతే ఆ మూవీ ఏంటంటే నిజంగా జరిగిన స్టోరీ అట. చాలా భయంగానే ఉంటుంది, కానీ అది ఏ మూవీయో నేనైతే మీకు చెప్పను. మీకు తెలీదు అంటే కామెంట్స్లో చెప్తే నేనైతే ఆ మూవీ పేరైతే చెప్తాను. ఇప్పుడు మూవీలోకి వెళ్ళిపోదాం. కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు. అయితే ఒకడు ఏంటంటే సెల్లోని తను ఒక మూవీ, చిన్న మూవీ తీద్దామని వీడియోలన్నీ తీస్తూ ఉంటారు. అయితే ఒకడు అంటారు, ఒరే కొండ మీద ఒక అదేదో ఊరి పేరు చెప్తారు. ఆ ఊరి పేరు అయితే నాకు సరిగా గుర్తులేదు. అయితే ఆ కొండ మీద నుంచి ఏదో జెండా ఉంటుందిరా, ఆ జెండాని మనం పట్టుకొని వద్దామా, అక్కడికి వెళ్ళేలోగా నువ్వు మూవీకి సంబంధించిన వీడియోలన్నీ తీసుకోవచ్చు అని అంటారు. అయితే అతను ఈ కెమెరా పిచ్చి మాట, సరేరా అలాగైతే వెళ్ళి అక్కడ వీడియోస్ అవి అయితే మనం తీసుకోవచ్చు, నేను వస్తాను అంటారు. ఇలాగా కొంతమంది బయలుదేరుతారు. ఒక 5-6 నెంబర్స్ బయలుదేరుతారు అనమాట. వీళ్ళతోని ఇద్దరు అమ్మాయిలు, మిగతా వాళ్ళు నలుగురు అబ్బాయిలు అనమాట. అలా బయలుదేరి వెళ్తూ ఉంటారు. అక్కడ ఫారెస్ట్లో ఉన్న అతను, చూడండి మీరు నైట్ వెళ్ళడం చాలా కష్టం, అది చాలా భయంకరమైన ప్లేసు, మీరైతే వెళ్ళవద్దు అనేసి అతనైతే చెప్తారు. అయితే లేదు లేదు మేము ముందుకే వెళ్తాము, మేము చిన్న మూవీ తీద్దాం అనుకుంటున్నాము, ఈ ఫారెస్ట్లో ఉన్న అవన్నీ మేము కొన్ని తీసుకుంటాము, తర్వాత మేము వచ్చేస్తాము, మరీ అంత దూరం వెళ్ళము, చీకటి అయితే మాకు భయమే కదా అనేసి అంటారు. సరే సరే అనుకుంటూ వీళ్ళు అలా నడుస్తూ ఉంటారు. మధ్యలోని సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ అలాగా అక్కడ వాటర్ దగ్గర స్నానం చేసుకుంటూ, వాటర్ నుంచి వీళ్ళ మీద ఒకరికొకరు జల్లుకుంటూ అలాగా ఎంజాయ్ చేసుకుంటూ గడుపుకొని అలాగా ఇంకా లేటు చేసుకుంటూ అలాగా అడవిలోకి వెళ్తారు. అలా అడవిలోకి వెళ్ళేసరికి అక్కడ ఏదో ఒక సౌండ్ వస్తూ ఉంటుంది. వీళ్ళు ఈ ఫ్రెండ్స్లోనైతే ఒకడైతే చాలా పిరికివాడు, ఆడైతే భయం పడి జ్వరం తెచ్చుకుంటాడు. అయితే దానితోని వీరు వెనక్కి వెళ్ళిపోదామురా, ఇంకా వద్దురా, ఇక్కడ ఏవో సౌండ్స్ వస్తూ ఉన్నాయి, నాకైతే చాలా భయంగా ఉంది, వెనక్కి వెళ్ళిపోదాం పదరా అనేసి అంటే, ఒరేయ్ చైతు నువ్వు అలా భయం భయం అని ముందు నుంచి అంటున్నావు కదా, అందుకే భయం పడుతున్నా, ఏమీ లేదురా అనేసి అంటారు. ఒరే ఇక్కడ నైట్ అయిపోతుందిరా, వద్దురా. సరే సరే అయితే ఇక్కడైతే కొద్దిసేపు పడుకొని ఉందాము, ఆ తర్వాత తెల్లారిక మనం వెళ్దాము అనేసి అంటారు. సరేరా ఇక్కడే టెంట వేసుకొని పడుకుందామని టెంట్ అది వేసుకుంటారు.
ఆ వేసుకొని అతను నిద్ర మాత్రలు వేసుకుంటారు. అలాగా జ్వరం టాబ్లెట్ వేసుకొని పడుకుంటారు. అయితే ఇలా అంటారు, ఒరే కెమెరా అయితే ఇక్కడ ఆన్ చేసి ఉంచుతానురా, చుట్టుపక్కల ఏవైనా వస్తే అవన్నీ కెమెరాలో పడతాయి కదా అనేసి అక్కడ పెడతారు. సరేరా బాబు, నీకు ఈ సినిమా పిచ్చి ఏమిటో కాదు కానీ మాకు ఇబ్బంది పడుతున్నావురా, సారీరా. ఏం పర్వాలేదులే, స్నేహితుల కోసం ఆ మాత్రం హెల్ప్ చేయమా ఏంటి, సరే అయితే అక్కడ ఆన్ చేసి పెట్టు అనేసి వీళ్ళందరూ అక్కడ పడుకుని పోతారు. తర్వాత తెల్లారిపోతుంది. తెల్లారాక వీరైతే మంచి నిద్రలో ఉంటారన్నమాట. చైతు మంచి నిద్రలో ఉన్నారా, ఇప్పుడు అన్ని లేపడం ఎందుకు, పడుకొని వాడికి లెటర్ రాసి ఇక్కడ పెట్టేద్దాము, వాడు ఉంటాడు, అలాగే సరే అనేసి అంటారు. అయితే వీళ్ళు అలాగా వెళుతూ ఉందాము అనేసి, అలాగా వెలుతురు వచ్చింది కదా అనేసి వీళ్ళు బయలుదేరుతూ ఉంటారు. ఆ కెమెరాను కూడా పట్టుకొని చుట్టూ తీస్తూ ఉంటారు. అలా తీస్తూ ఒకరినొకరు కొట్టుకుంటూ పరిగెడుతూ సరదాగా గడుపుతూ ఉంటారు. కానీ అక్కడ ఒక ఆకారం చూస్తున్న సంగతి వీళ్ళు ఎవ్వరూ గమనించరు. అయితే వీళ్ళు అలా ఎంజాయ్ చేసుకుంటూ అలా మీదకైతే ఎక్కిపోతారు. మీదకి ఎక్కిపోయి ఆ జెండా పట్టుకుంటారు. చూడురా, జెండాకి పట్టుకోవడానికి ఎంతమందో వెళ్ళారు కానీ ఎవరూ పట్టుకోలేకపోయారు, తిరిగి రాలేదన్నారు కదా, మనం చూడు జెండా అయితే పట్టేసుకున్నాం, ఇంకేమి, ఒరే వీడియో అంతా తీస్తున్నావా, తీస్తున్నాను రా అనేసి అంటారు. అలాగ ఆన్లోనే ఉంచేస్తారన్నమాట ఫోన్. ఆ తర్వాత అలా కెమెరా ఆన్లో ఉంటుంటే వీళ్ళు అలా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఈలోగా ఒకడికి, ఒరే ఒక్క నిమిషం ఇక్కడ వెయిట్ చేయండిరా, అలా వెళ్ళి వస్తాను అనేసి అంటారు. మరీ దూరం వెళ్ళకరా బాబు అంటే, లేదు లేదురా మరీ దూరం వెళ్ళను అనేసి అలాగా వెళ్తారు. వెళ్ళి మళ్ళీ వస్తునేసరికి ఏదో గట్టిగా లాక్కొని వెళ్ళిపోతుంది. ఒరే మామ రక్షించు రక్షించు అనేసి అంటారు. అయితే వీళ్ళు చూస్తూ ఉంటారు కానీ ఎక్కడ దొరకడు. అయితే వీళ్ళు ఎంతో దూరము ఒకరికొకరు పట్టుకొని అలా నడుస్తూ ఉంటారు. కానీ ఆ వ్యక్తి అయితే కనిపించరు. ఏమైందో ఏంటో, వీడికి ఏమైందో ఏంటో అనేసి అనుకుంటారు. ఈలోగా చైతుకి అక్కడ తెలివి వస్తుంది. ఆ లెటర్ చూస్తారు. మేము నిన్ను లేపడం ఎందుకు, హెల్త్ బాగాలేదన్నావు కదా, నీరసంగా ఉంటుంది కదా అని నీకైతే మేము లేపలేదురా, మేమైతే ఆ అడవిలోకి వెళ్తున్నాము, మీదకి వెళ్ళి వస్తాము, నువ్వు ఉంటే ఇక్కడ ఉండు, లేకపోతే వెళ్ళిపో అనేసి అంటారు. ఈలోగా అక్కడ ఏదో మళ్ళీ అరుపు వినిపిస్తుంది. వెంటనే చైతు భయంపడి వెంటనే వెళ్ళిపోతారు. అక్కడ ఉన్న ఫారెస్ట్ ఏరియా వాళ్ళకి చెప్తారు. వాళ్ళందరూ ఎందుకు వెళ్ళారు ఇంత రిసుగు, సరే అనేసి కొంతమందిని పట్టుకొని వీళ్ళు వెళ్తూ ఉంటారు.
అయితే వీళ్ళైతే ఇలా నడుస్తూ ఒకరు కనిపించలేదు. ఆడిని పేరు పిలుచుకుంటూ ఇటు అటు అలా చూసుకుంటూ వస్తారు. ఈలోగా చీకటి పడుతుంది. చీకటి అయిపోయాక వీళ్ళు ఉన్న ప్లేస్ దగ్గరికే వస్తారు. వచ్చి అక్కడ పడుకుంటారన్నమాట. పడుకొని కెమెరా అయితే ఆన్ చేసి ఉంచుతారు. ఉంచి, ఒరే నా వల్లేరా పాపం వాడికి ఏమైందో ఏంటో తెలియటం లేదు అనేసి అంటారు. సరేరా ఏదో ఒకటి ఫారెస్ట్ వాళ్ళకి ఎలాగా మన చేతు చెప్పుంటారు, ఇక్కడ లేడు కదా ఆడు అనేసి అనుకుంటారు. అలా ఉంటుండగా ఒకడు మళ్ళీ నైట్ మధ్యలో ఆడికి అర్జెంట్ అయ్యి వెళ్తారు. అంతే, ఆడు కూడా మరి ఇంక తిరిగి రాడు. వీడు పక్కన మరొక స్నేహితుడు లేనిపోవడంతో ఏమిటి ఏమైంది అనేసి అనుకుంటారు. కానీ ఎవరు దొరకరు. ఆ ఫారెస్ట్ వాళ్ళు చీకటి పడడంతో వెనక్కి వెళ్ళిపోతారు. తెల్లవారి చూద్దామనుకుని వెనక్కి అయితే వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఆ అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు ఇక్కడ పక్కన పడుకుంటే ఒక అమ్మాయిని లాక్కొని వెళ్ళిపోతుంది. అయితే తిని చూసి పట్టుకోవడానికి వెళ్తారు. అయితే తిని స్నేహితులు కూడా అలాగా వెళ్తూ ఉంటారు. కానీ ఆ అమ్మాయి కూడా ఎటో వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరూ భయపడి కెమెరా అయితే ఆన్ చేసి ఇద్దరు ఒకరినొకరు పట్టుకొని పరిగెడుతూ ఉంటారు. ఈలోగా అక్కడున్న అమ్మాయి మీదకి ఎగిరిపోతుంది. వెంటనే పిలుస్తారు, కానీ ఆ అమ్మాయి కూడా రాదు. తర్వాత మరొకరు అలాగే ఎగిరిపోతారు. తిను కూడా ఏమైంది ఏటో అనేసి, నా వల్ల వీళ్ళందరికీ ఇలాగ అయ్యింది, నా వీడియో వల్లే పాపం ఇలాగ అయ్యింది అనేసి అనుకుంటూ ఉంటారు. అలాగా అనుకొని అలా చూస్తూ ఉండేసరికి ఈడు కూడా అక్కడ అంతే అయిపోతారు. అలా అయిపోవడంతో ఆ కెమెరా సెల్ అక్కడే పడిపోతుంది. కానీ అది చనిపోయినా సరే వాడు ఆత్మ బోన్స్గా రెడీ అయ్యి ఆ సెల్ ఫోన్ తీసి తను అలా చూసుకుంటూ ఉంటాడు. అందరూ తన ఫ్రెండ్స్ అందరూ ఆత్మలుగా మారి ఒకరు ఒకరు అలాగా సెల్లో చూసుకుంటూ ఉంటారు. ఒరే చైతు వెళ్ళిపోయిన వల్ల ఆడు సేఫ్ అయ్యారా, లేకపోతే మనలాగే దారుణంగా చనిపోదురు కదా అనేసి అనుకుంటారు. ఇలాగా కొన్ని నెలలు గడుస్తాయి. ఇంకా వీళ్ళు వాళ్ళు పేచీ పెట్టడంతో మరికొంతమంది కలిపి అంతా వెతుకుతారు. నువ్వు ఎక్కడున్నావు అక్కడి వరకు రా అనేసి చూపిస్తే వీళ్ళున్న ప్లేస్ దగ్గరికి వస్తున్న దగ్గరలో కెమెరా దొరుకుతుంది. ఆ కెమెరా తీసి చూసేసరికి వాళ్ళ స్నేహితులు ఒక్కొక్కరు ఆ దెయ్యం చేతులు ఎంత దారుణంగా చనిపోయారో వీడియో చూసి ఇంకా వాళ్ళకి వణుకు పుట్టుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ ఏ స్టోరీ అనుకుంటున్నారు? ఇదైతే రియల్ స్టోరీ మాట. ఇలాగా సింపుల్గా నేనైతే చెప్పేశాను. మీకు ఈ స్టోరీ అయితే తెలిస్తే కామెంట్స్లోని పెట్టండి. ఇదైతే రియల్ మూవీ స్టోరీ అనమాట. Okay friends, bye. కానీ ఇంకా మరీ ఇదిగా చెప్దాం అనుకున్నాను, కానీ ఇలా స్టోరీ చెప్తున్నప్పుడు నాకే కొంచెం ఇది అనిపించింది. అందుకనే ఇలా సింపుల్గా అయితే నేను చెప్పేశాను. Okay friends, bye.